Back to Chakri bulls, M C O R bulls, Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. పుట్లూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. సీనియర్స్ విభాగంలో హెవీ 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 కాంపిటీషన్ జత. మీరు చూస్తున్న గిత్తే జ్వాల. సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇచ్చినటువంటి గిత్త అండి.
తరణి కొంచెం ఉండు.
అలాగే ఇక్కడ చూస్తున్న గిత్త అండి ధ్రువ, దీన్నే దుబ్బన్న గిత్త అని కూడా అంటారు. డివిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి తిరిగి తీసుకోవడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత, ప్రస్తుతం మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్త అండి ధ్రువ, ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటుపల్లి వారి జత. సీనియర్స్ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందండి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయేమో చూద్దాం. మేడుమాకులపల్లి జత ఇది. అలాగే ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారి రెండవ జత బద్రీనాథ్ గిత్త అండి. మీరు చూస్తున్న గిత్త భగీరథ, సారీ మగధీర గిత్త అండి. సీనియర్స్ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్త బద్రీనా Magadheera. Heavy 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 competition జత. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి చూద్దాం. మంచి ఫామ్లో ఉన్నటువంటి గిత్త అండి మగధీర, ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలం, అనంత వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. మగధీర, బద్రీనాథ్, అలాగే ధ్రువ అండి, దుబ్బన్న గిత్త, మంచి స్ట్రక్చర్ కలిగిన గిత్త జ్వాల.